ఎన్ని కాఫీలు తాగుతారా? హాయ్, చేయించలా.
కార్ రిపేర్ చేయించావా? పర్లేదులే, నువ్వే ఉంచుకో.
నువ్వు ఈ కాలేజీలో చూడవలసిన చాలా ఉన్నాయి గురు, చూడు అదిరిపోద్ది. తప్పుకోవే.
ఎరా కిక్ బాక్సింగ్?
మంచి కిక్కుడు బాక్సింగ్ గురు, చూడు. ఆ పాయింట్ కింద పడే లోపు ఎవడైతే కింద పడరో ఆడే విన్నారు.
ఓహో,
త్రీ ఇయర్స్ నుంచి కాలేజ్ ఛాంపియన్ రా. గెలిచి గెలిచి గెలుపు కూడా బోర్ కొట్టేసిందిరా. రండ్రా నన్ను ఓడించడానికి, రండ్రా ప్లీజ్.
బాస్.
ఈ రోజు నుండి నువ్వే ఛాంపియన్.
లేదు బాస్, గేమ్ ఏదో ఇంట్రెస్టింగ్గా ఉందని ట్రై చేశా. ఎప్పటికైనా నువ్వే champion boss.
Anand, final year.
Rishi, first year.
All the best man.
Thank you.
Please please నన్ను వదిలే.
నిన్న నీ ఎడమకాలు చెప్పుతో నా కుడి చెంప మీద కొట్టావు, అది నాకు సెంటర్ లో పెయిన్ వస్తుంది.
సారీ, ప్లీజ్ నన్ను ఏం చేయకు.
డాక్టర్ దగ్గరికి వెళ్తే నా చెంప మీద కొట్టిన అమ్మాయి పెదాలతో నా పెదాలపై ముద్దు పెడితే నొప్పి పోతుందంట. దా కమాన్ పెట్టే, కమాన్ దా పెట్టే, కమాన్ దా
ప్లీజ్ నన్ను వదిలే,
పెట్టే, కమాన్ పెట్టే, దా దా పెట్టే.
ప్లీజ్ నన్ను వదిలే.
నిన్ను వదిలేనే రా, ముద్దు పెట్టు.
నా సిస్టర్ను కామెంట్ చేయడానికి ఎన్ని గుండెలు రా నీకు?
సిస్టర్ ఓనా?
లోను. అరే సిస్టర్ అంటే ఎవరు? పొద్దున్నే నీకు టిఫిన్ పెట్టి, స్కూల్కి వెళ్తుంటే బుక్స్ పెట్టి, ఆ తర్వాత షూస్ తొడిగి, మధ్యాహ్నం నువ్వు తినడానికి ఇంత పెద్ద క్యారేజ్ పెట్టి, సాయంత్రం నువ్వు అలసిపోయి ఇంటికి వస్తే స్నానానికి నీళ్లు పెట్టి, బాగా రుద్దుకోవడానికి సోప్ పెట్టి, నీకు నిద్రొస్తే ఉయ్యాల కట్టి, నీకు జోలపాడే ఇలాంటి సిస్టర్ను పట్టుకొని ముద్దిమ్మని ఎలా అడగబుద్ధి అందిరా నీ అయ్యను బట్.
అవన్నీ చేసింది మా అమ్మ కదా.
మీ అమ్మ కూడా ఒకరికి సిస్టరే కదరా సిల్లి అదవా.
సారీ అన్న, క్షమించన్నా.
ఇంకొకసారి ఇది రిపీట్ అయిందో రెస్ట్ తీసుకుంటావు.
ఎక్కడా?
శ్మశానంలో. నువ్వు క్లాస్కి వెళ్ళమ్మా.
Thanks అన్నయ్య.
రేయ్, ఒకప్పుడు ఆడదంటే ఏమీ చేతగాని ఆ బల, కానీ ఇప్పుడు ఈ రాఖీ అన్న తోడున్న సబల. ఎవడన్నా నా సిస్టర్ జోలికొచ్చారో కస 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 కారం పొడి చల్లేస్తా.
ఇతని పేరు రాఖీ. కాలేజీలో ఉన్న ఆడవాళ్ళందరికీ అన్నయ్య. ఇన్నాళ్ళుగా నాకు అర్థం కాని ఒకే ఒక క్యారెక్టర్ ఈ రాఖీ. నాకే కాదు, ఈ కాలేజీలో ఎవ్వడికీ అర్థం కాడు. అర్థం కాని వాడి కోసం ఎంత ఆలోచించినా వ్యర్థమని చెప్పి ఆలోచించడం మానేశారు. పాపం ఒక ఆయన మాత్రం ఐదు సంవత్సరాల నుంచి పిల్లల పాఠాలు చెప్పడం మానేసి ఇతను వెనకాతల పడి రీఛార్జ్ చేస్తున్నాడు. ఎక్కడో ఎక్కడో ఉండుంటాడు.
ఏదో ఉంది.
టీ షర్ట్ అదిరింది గురు.
Thanks రా.
సంధ్య, నేను ఒకరిని ప్రేమిస్తున్నానే. ఎవరిని? అదిగో ఆ రిషిని. అతన్ని నువ్వు నిజంగా ప్రేమిస్తే ఓకే, బట్ వాడి కార్ని మాత్రం ప్రేమించావో then just drop the idea. ఓ, నేను అతన్ని ప్రేమిస్తున్నానని నీకు జెలసీ కదా?
నువ్వేట్రా బాబు సున్ని వేసుకొచ్చావు కాలేజీకి?
హాయ్.
చేంజ్ కోసం రా.
ఏంట్రా మూడ్ ఆఫ్ లో ఉన్నావు?
కొత్త కారు, నా పేరు కూడా తెలియకుండా ఇచ్చేసింది నాన్న. ఇప్పుడు ఇద్దరం ఒకటే కాలేజు, పైగా ఒకటే క్లాసు. హాయ్ చెప్తే ఎవరో తెలియనట్టు పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అన్న.
పక్కన ఎవరైనా అమ్మాయిలు ఉన్నారా?
ఉన్నారు. అయితే ఏంటి?
వాళ్ళలో ఎవరైనా నీకు తెలుసా?
తెలీదు.
ఒక అమ్మాయికి హాయ్ చెప్పు.
ఎందుకు?
చెప్పు నానా.
So Hi.
hi.
ఏమంది?
తిరిగి హాయ్ చెప్పింది.
ఆ అమ్మాయి నీకు తెలియదు, హాయ్ చెప్పింది. సంధ్య నీకు తెలుసు కానీ హాయ్ చెప్పలేదు. దీన్ని బట్టి నీకేమీ అర్థమైంది?
నీకేం అర్థమైంది?
సంధ్య నీకు విష్ చేయనందుకు హ్యాపీగా ఫీల్ అవ్వు. లవ్ లో ఇదొక స్వీట్ పెయిన్ రా, ఎంజాయ్ చేయి. హర్ట్ అవ్వకు. సంధ్యకి నువ్వు అంటే చాలా ఇష్టం, కానీ అది నీకు ఎక్స్ప్రెస్ చేసేంత కాదు. రిప్లై కోసం వెయిట్ చేయకు, నీ లవ్ ని అప్లై చేయి. All the best.
Thanks నాన్న.
తీసుకో.
Thank you.
తీసుకో అమ్మా.
Thank you.
తీసుకో.
Thanks.
తీసుకో చెల్లెమ్మా.
Thanks.
తీసుకో.
Thank you.
ఏంట్రా నిన్న రాఖీలో ఎన్టీఆర్ లా ఫైట్ చేశాడు, ఇవాళ ప్రేమ దేశంలో అబ్బాసుల రోజాలు పంచుతున్నాడు ఏంటబ్బా?
thank you.
ప్రేమ దేశంలో అబ్బాసులా కాదు సార్, అన్నీలో మెగాస్టార్.
సర్లేవో ఏదో ఒకటి, కానీ ఇంతకలా వాడు ఎందుకు చేస్తున్నట్టు?
ఐదేళ్ళు మీ నాటి వాళ్ళకి అర్థం కానప్పుడు ఈ అమాయకుడికి ఏం అర్థం అవుతుంది?
సర్లేవో.
తీసుకో సిస్టర్.
సిస్టరా? కొంపతీసి మా డాడీకి సెకండ్ సెట్ కొడుకువా?
లేనిపోని డౌట్స్ పెట్టు. నా పేరు రాఖీ, ఈ కాలేజీ మొత్తానికి నేను అన్నయ్యని. ఏది ఒకసారి అందరూ అన్నయ్య అనండి.
మధురం, మధురాతి మధురం, వినడానికి ఎంతో సొంపుగా ఉంది. తీసుకో, ఇది నా నెంబరు, మీరందరూ ఎక్కించుకోండి. మీ ఎంటీ పేపర్ మీద మీ అందరి సెల్ నెంబర్ రాసివ్వండి.
ఫోన్ నంబర్ దేనికన్నయ్యా?
కరెక్ట్ గా అడిగావమ్మా.
ఎందుకంటే మీరు కాలేజీలో ఉన్నంతసేపు మీ కండగా ఈ రాఖీ ఉంటాడు. మీరు బయటికి వెళ్ళారనుకో, ఎవడన్నా బైక్ మీద వచ్చి మీ మీద యాసిడ్ దాడి చేయొచ్చు. లేదా సెకండ్ షో సినిమాకు హ్యాపీగా వెళ్ళిస్తుంటే ఎవడైనా మిమ్మల్ని రేప్ చేయొచ్చు. అలాంటి టైంలో నాకు స్పీడ్ డైల్ చేయండి, హై స్పీడ్ లో వచ్చి నేను వాళ్తా.
అలాగే అన్నయ్య.
నాకు సెల్ ఫోన్ లేదన్నయ్యా.
నా దగ్గర ఉందమ్మా. సెల్లు లేని నా చిట్టి చెల్లికి చైనా ఫోన్ కొనలేని దుస్థితిలో లేడమ్మా నీ రాఖీ అన్నయ్య. ఇస్తా, తీసుకో చెల్లమ్మా.
సెల్ కూడా ఇస్తున్నాడు రా.
అవును సార్.
ఏదో ఉందిరా, అదేమిటో అర్థమై చావట్లేదు.
I love you Rishi.
నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే ఓకే, బట్ నా కార్ని ప్రేమిస్తే మాత్రం డ్రాప్ అయిపోవు.
ఏ?
ఆ కార్ నాది కాదు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
అమ్మ తోడే, అందంగా ఉన్నావు, నీ అంతట నువ్వే ప్రపోజ్ చేసావు. రేపు పొద్దున కారు నాది కాదని తెలిసిన తర్వాత ఫీల్ అవుతావు. స్ట్రైట్ గా చెప్పు, నువ్వు నిజంగా నన్నే లవ్ చేస్తున్నావా?
నో. నువ్వు వెళ్ళు, నేను వాటర్ తాగేస్తాను. Coffee. Coffee తాగావా? Oh Rishi, two coffee please.
Yes madam.
Excuse me, కాఫీకి పిలిచింది నేను, కాఫీ ఆర్డర్ ఇవ్వాల్సింది కూడా నేనే. ఇందాక చెప్పిన ఆర్డర్ క్యాన్సిల్ చేసేయి. ఇప్పుడు ఫ్రెష్గా రాసుకో, టూ కాఫీ. వెళ్ళు.
గొప్పగా తగిలారు బాబు.
ఇదిగో కాఫీ చిక్కగా స్ట్రాంగ్గా ఉండాలి, ఒక గంట లేట్ అయినా పర్లేదు.
చూడు, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, మళ్ళీ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు.
ఒకసారి కలిసాం కదా, ఇంకెలాంటి అవసరం ఉండదులే.
నిన్ను.
ఓ సంధ్య, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
తెలుసు.
నీకు తెలిసిన దానికంటే ఇంకా చాలా అందంగా ఉన్నావు.
ఇలా చెప్తే అమ్మాయిలు పడతారా?
ఏమో. I love you.
చూద్దాంలే.
ఇంత మేధావిని నాకు అర్థం కాకపోవటం ఏమిట్రా? వీడేమిట్రా సునామీలో అస్తంతా పోగొట్టుకున్నట్టు అలా చెట్టు కింద ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నాడు?
ఐదేళ్లలో
ఐదేళ్లలో నాకు అర్థం కానిది ఐదు రోజులు నీకేమర్థమైతే వస్తుందంటావు? పద వెళ్ళి వాడిని అడుగుదాం రా. ఏమైంది నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఆ, ఏమిట్రా రోడ్డు మీద ఏమైనా యాక్సిడెంట్ చేసి చంపేశావా?
అంతకంటే ఘోరం జరిగింది సార్.
ఆ, ఎవరినైనా రేప్ చేసావా?
అంతకంటే పాప జరిగిపోయింది సార్.
మరి రోడ్డు మీద నీ కుటుంబం మొత్తం యాక్సిడెంట్ లో పోయారా?
అలా జరిగినా బాగుండేది సార్, అంతకంటే ఘోరం జరిగిందయ్యా.
నోరు మూసుకుని జరిగింది చెప్తావరా?
మార్నింగ్ కాలేజీలో.